కిడ్నీ ఫెయిల్యూర్ లేదా మూత్రపిండ వైఫల్యం అయిన వాళ్ళకి ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్లో కానివ్వండి, ఇతర వైద్య విధానాల్లో కానివ్వండి, వనమూలికలు అనేవి విరివిగా వాడుతూ ఉంటారు. అది భారతీయ వైద్య విధానం, ఆయుర్వేద వైద్య విధానం కానివ్వండి. ఇప్పుడు ట్రెడిషనల్ చైనీస్ మెడిసిన్లో మష్రూమ్స్ని ఎక్కువగా ఈ కిడ్నీ ఫెయిల్యూర్కి వాడుతున్నారు. అందులో కొన్ని మష్రూమ్స్ రేషి మష్రూమ్, అది పీకేడీ సమస్య నుంచి బయటపెడుతుంది. అలాగే అన్ని రకాల కిడ్నీ ఫెయిల్యూర్ నుంచి బయటపెట్టే ఇంకొక మష్రూమ్ గురించి నేను చెప్తాను. అదేంటంటే కార్డిసెప్స్. కార్డిసెప్స్ అనేటటువంటి మష్రూమ్ని మనం సప్లిమెంట్ రూపంలో తీసుకోవచ్చు. డైరెక్ట్గా మష్రూమ్ దొరికితే దాన్ని తీసుకోవచ్చు, దాని యొక్క టించర్ కానీ, దాని యొక్క వాటర్ ఆక్వియస్ ఎక్స్ట్రాక్ట్ రూపంలో కానీ, లేదు అంటే సప్లిమెంట్ రూపంలో దొరుకుతుంది. సరైన హెల్త్ కేర్ ప్రొవైడర్ నుంచి మీరు ప్రిస్క్రిప్షన్ రూపంలో కాంట్రా ఇండికేటెడ్ కాకుండా ఈ కార్డిసెప్స్ మంచి బ్రాండ్ కనుక మీరు తీసుకొని వాడుకోగలిగితే ఈ కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి అనేక ప్రయోజనాలు అయితే ఇది చేకూరుస్తుంది. ఇది బయోమార్కర్స్ని తగ్గిస్తుంది. ఉదాహరణకి సీరం క్రియాటినిన్ లెవెల్స్ కానీ, బ్లడ్ యూరియా నైట్రోజన్ లెవెల్స్ కానీ తగ్గించే ప్రయత్నం అయితే ఇది చేస్తుంది. అలాగే ఈ ckd పేషెంట్స్లో ఆ కిడ్నీ సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా, ముఖ్యంగా కిడ్నీలో ఫంక్షనల్ అండ్ స్ట్రక్చరల్ యూనిట్స్ అనే నెఫ్రాన్స్ డ్యామేజ్ అవ్వకుండా ఇది కాపాడుతుంది. హైపర్ టెన్షన్, బీపీ పెరగకుండా బీపీని కంట్రోల్లో ఉంచడానికి కూడా ఈ కార్డిసెప్స్ అనేది ఒక సప్లిమెంట్గా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఓవరాల్గా కిడ్నీలో డ్యామేజ్ జరగకుండా కిడ్నీ యొక్క మెటబాలిజం ఇంప్రూవ్ చేసే ప్రయత్నం అయితే ఈ కార్డిసెప్స్ ఒక సప్లిమెంట్ రూపంలో చేస్తుంది.